బాపన్న గారు చెప్పినట్టు మహిళలకు సంబంధించి ఎట్లాంటి ఉపాధి అవకాశాలు ఉన్నాయి అంటే మీరు గమనిస్తే ఎట్లాంటి ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు మహిళలకు? ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయంలోకి మహిళలు కూడా ఎక్కువ వస్తున్నారు.
వాల్యూ అడిషన్.
అప్పుడు ఒకప్పట్లాగా లేకుండా వ్యవసాయంలోకి ఎక్కువ మహిళా రైతులు ప్రకృతి వ్యవసాయం కూడా చేస్తున్నారు.
అంటే శరత్ గారు, మహిళలు ముందు నుంచే ఉన్నారు ఎక్కువ మంది. వాళ్ళు చేసే పనులు బయటికి కనిపించవు. <clears throat> మనకు రైతు అనగానే పొలం ఎవరి పేరు మీద ఉందో వారే గుర్తొస్తారు, కానీ పనిచేసేవారు ఎక్కువ మంది మహిళలే, మునుపైనా ఇప్పుడైనా కూడా. అయితే మహిళా రైతులు ఎక్కువ మంది కనిపించడం మొదలు పెట్టారు ఈ మధ్య నా అభిప్రాయంలో. అయితే ఈ మహిళా రైతులు లేకపోతే మహిళలైనా సరే వీళ్ళు ఏం చేయొచ్చు అంటే ఈ విలువ జోడింపులో వాళ్ళకు ఎక్కువ సృజనాత్మకత ఉంటది, వాళ్ళకి ఎక్కువ ఆసక్తి ఉంటది. ఆ పనుల్లో వాళ్ళు చురుగ్గా పనిచేస్తారు కాబట్టి అవి వారు చక్కగా చేయగలుగుతారు. అలా చేయగలిగినప్పుడు ఆ రైతులకి ప్రయోజనం చేకూరుతుంది. ఎవరైతే పంట పండిస్తున్నారో ఈ మహిళలకు కూడా ఉపాధి కలుగుతుంది. వాళ్ళు సమిష్టిగా మహిళలందరూ ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఫామ్ అయ్యి వాళ్ళు గనక కొన్ని వస్తువుల్ని తయారు చేసి అమ్మగలిగితే బాగుంటుంది. ఉదాహరణకు మన సంతలో కొంతమంది మహిళలు మన మిల్లెట్స్తో తయారు చేసిన మురుకులు, లడ్డూలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సాంప్రదాయ వంటకాలు వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి చేసి అమ్ముకోగలుగుతున్నారు.
ఓకే.
అది ఎందుకు చేయగలుగుతున్నారు అని అంటే సమిష్టి కృషి ద్వారానే. ఒక్కరు చేయాలంటే అన్ని వస్తువులు ఒక్కరు చేయడం, ప్రజెంట్ చేయడం చాలా కష్టం అవుతుంది కాబట్టి అందరూ సమిష్టిగా ఒక యూనిట్గా తయారయ్యి అది చేయగలుగుతున్నారు. అలాగే మన దేశీ వంగడాలు ఏవైతే మన బాపన్న గారు చెప్పారో అవే కాకుండా దుధేశ్వర్, కాలబట్టి ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి. వీటన్నిటితోటి వాళ్ళు మురుకులు తయారు చేస్తున్నారు, లడ్డూలు తయారు చేస్తున్నారు, బిస్కెట్స్ తయారు చేస్తున్నారు.